గౌరవనీయులైన మండల రెవెన్యూ అధికారి గారికి జొన్నవాడ బుచ్చి మండలం, గౌరవనీయులైన విలేజ్ రూరల్ అధికారి గారికి జొన్నవాడ గ్రామం బుచ్చి మండలం విన్నపం. మామిడాల మారుతి కళ్యాణ్ అనే నేను డైకాస్ రోడ్ నెల్లూరులో నివాసం ఉంటున్నా. నేను కందికట్టు శ్రీనివాసులు తండ్రి వెంకటేశ్వర్లు మరియు కందికట్టు భావనమ్మ జొన్నవాడ గ్రామం బుచ్చి మండలం వీరిద్దరి దగ్గర నేను 1-7 సెంట్లు, 2 సెంట్లు మొత్తం 3-7 సెంట్లు కొనుగోలు చేసి సాగు చేసుకుంటున్నాను. కానీ నా పొలంనకు వచ్చుటకు బాటను గుంటలు త్రవ్వి పశువులు కడుతూ నాకు ఇబ్బంది పెడుతున్నారు. దీనికి సంబంధించి నేను మీకు వాట్సాప్ ద్వారా కూడా తెలియజేశాను. దయచేసి మాకు సర్వే చేసి మాకు దారి చూపగలరని కోరుకుంటున్నాను.
అండి, నా పేరు మామిడాల మారుతి కళ్యాణ్. నేను ఇక్కడ జొన్నవాడలో టెంపుల్ ఎదురుగా ఉన్న దగ్గర ఒక 2 ఎకరాల భూమిని ఈ తెలుగుదేశం పార్టీ సర్పంచ్ జొన్నవాడ కందికట్టు పెంచలయ్య గారి దగ్గర మా అత్తగారికి అమ్మారు. నేను ఆయన దగ్గర నుంచి కొనుగోలు చేశాను. ఆయనే కొనుక్కోమన్నాడు, ఆయనే సాగు చేసుకోమన్నాడు. అంతకుముందు ఒక ఎకరా ఆయన సమక్షంలోనే నేను కొనుక్కున్నాను. ఆ ఎకరాకి పోయి కొన్నప్పుడు ఈ దావ ఉంది, బాట ఉంది. ఇప్పుడు 2 ఎకరాలు కొన్నప్పుడు బాట ఉంది. నేను సంవత్సరం నుంచి ఇదే బాటలోనే ఈ జేసీబీ పెట్టి అన్నీ వర్క్ చేసుకుంటాను. కరెక్ట్గా ఈ మధ్య ఏమైందో ఏమో, నేను అక్కడ సరిగా రాకపోవడం, మా నాన్న నేను హైదరాబాద్లో వర్క్ చేస్తూ ఉండడంతో మా నాన్నగారు వచ్చి పోతూ ఆయన్ని ఇబ్బంది పెట్టడం, ఈ కాలువ తీయడం. సో ఈ కాలువ ఎందుకు తీశారు అని చెప్పి ఆయన కొట్టడానికి ఒకసారి వచ్చినప్పుడు మేము అది ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులకు కూడా చెప్తే, సో దానికి ఏదో వాళ్ళు మనకి సైడే ఫేవర్గానే చెప్పారు. ఆయన అదేంది మనం నమ్ముకొని వచ్చాడు, మన బంధువు కదా, వీళ్ళకి ఏదో చెయ్యంటే అతను చేస్తానని చెప్పి చెయ్యను అని చెప్పి ఇట్లా ఇబ్బందులకు గురి చేస్తూనే ఉన్నాడు. సో ఇలాంటి తరుణంలో ఇంకా మేము కూడా సర్దుకొని పోయాం. మా అత్తగారిని కూడా మాకు అగ్నెస్ట్గా చెప్పేశాడు, ఏమైందమ్మా అని అంటే ఆమె కూడా బాగా బాధపడుతూ, నా పక్కనే ఉన్న ఎకరా నా పేరు మీద ఉంది, మన పేరు మీద లేకుండా వేరే వాళ్ళ పేరు మీద ఎక్కించారు. ఇట్లాగే మనం భూమి మీద లేకపోవడం వల్ల నేను ఎక్కడో నెల్లూరు హైదరాబాద్ తిరుగుతుండడం వల్ల సో అతను ఇట్లాగే మనకి ఇబ్బందులు గురి చేస్తున్నాడు. నేను కూడా మా నాన్న ఆ పొలం చూసుకో, లేకపోతే రేపు పొద్దున ఆయన పేరు మీద ఎక్కితే ఆయన మనం ఇట్లాగే ఇబ్బందులు గురి చేస్తాడు అని చెప్పి మేము ఈ భూమి మీద ఉండడం జరిగింది. కొంచెం పేపర్లు జగన్ గారి టైంలో పేపర్లు అయితే ఆన్లైన్లో ఎక్కింది. నేను అదే ధైర్యంతో మిగతా 2 ఎకరాలు కూడా కొనుక్కున్నాను, సాగు చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఈ దావ కల్పించకుండా ఈ ఇబ్బందులకు గురి చేస్తూ నా చేపల గుంటల్లో నాకు బాగా ఇబ్బందికి వాటర్ రాకుండా పైపులు పగలగొట్టేయడము, ఇక్కడ బర్రెలను కట్టేసి మన బండ్లకి వాటికి ఇబ్బంది కల్పించడము, పూర్తిగా ఏదో ఒక విధంగా మా నాన్నగారిని నిన్న మొన్న దావ ఈ కాలువ మీద కూడా నడవనీయకుండా చేయడము. ఇక్కడ వచ్చి నేను ఆ వీడియోని విఆర్ఓ ఎంఆర్ఓ గారికి, అధికారులకి, పెద్ద పెద్ద వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. సో వాళ్ళు కూడా ఇంకా మీరు చేయాల్సింది మీరు చేయండి ఆయన, ఇంకా మా వల్ల కావట్లేదు, అతనికి వ్యక్తిగతంగా ఏదైనా కక్ష సాధింపు చర్యలు ఏమన్నా చేస్తున్నాడేమో అని వాళ్ళు చెప్పడం జరిగింది. సో నేను పెద్దవాళ్ళ మాటలను అనుసరించి ఈరోజు నేను మీడియా ముందుకు కూడా రావడం జరిగింది. అధికారులు వచ్చారు, చూశారు, న్యాయం చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను.
సో నాకు కానీ ఈ చేపల గుంటకు కానీ మా నాన్నగారికి కానీ ఇక్కడ ఎవరైనా సరే ఒక 10 మంది పిల్లకాయలు చిన్న చిన్న పిల్లకాయలు పెట్టి మమ్మల్ని తాగిచ్చి ఏదైనా కొట్టేయాలనుకున్నా కానీ అలాంటి మా మీద ఏమన్నా ఇంకో కేసులు పెట్టాలని అతను భావిస్తున్నాడు అని మాకు కూడా తెలిసింది. సో అలాంటి కేసులు కానీ ఏది భావించినా ఇక్కడ ఈ జొన్నవాడ వరకు మాకు ఎలాంటి ఏం జరిగినా అది కందికట్టు పెంచలే వల్లే అని, అది జొన్నవాడ సర్పంచ్ కందికట్టు పెంచలే వల్లేనని తెలుగుదేశం పార్టీ సర్పంచ్ అల్లే అని నేను 100% చెప్పగలను. సో ఆయన బాగా ఇబ్బంది గురి చేస్తున్నాడు. నాకు కానీ ఇప్పుడు నేను పెట్టిన లక్షల పెట్టుబడి అది పోయినాను కానీ నేను ఇప్పుడు ఆయన చెప్తున్నాను, అతని ముందే ఇక్కడ ఈ గుంట దగ్గర ఆత్మహత్య చేసుకుంటానని చెప్తున్నాను.
సరే, ఇప్పుడు 95 4లో 2 ఎకరాలు
ఇప్పుడు దీనికి ఎల్పి నెంబర్ ఏమి ఇచ్చినారు?
ఇప్పుడు ఈ బాటలో మిమ్మల్ని రాని
రీసర్వే అయిపోయిన తర్వాత 2024 తర్వాత అవును, మరి సర్వే నెంబర్ ఎందుకు
సబ్ డివిజన్స్ చేసిన
2022లో కూడా ఒకటి ఉంది సార్.
వస్తుంది? సర్వే నెంబర్ ఎందుకు వస్తుంది అసలు? సరే, మీకు రాసిచ్చిన వాళ్ళ దగ్గర వీళ్ళకి ఎవరు రాసిచ్చింది? ఎవరు చూసారు? రాయించుకున్న వాళ్ళు. తర్వాత ఇంకోటి ఏంది, 90/3లో ఒకటి 2 ఎకరాలు 7 సెంట్లు, మొత్తం 3 ఎకరాలు 7 సెంట్ల.
3 ఎకరాలు 7 సెంట్లు.
ఆ 3 ఎకరాల 7 సెంట్లకు భూమి స్టార్టింగ్లో ఎవరి పేరు మీద పుట్టిందో అది రికార్డు కావాలి నాకు.
మనకు రికార్డులో ఉంటుంది కదా ఫస్ట్.
హలో,
మిగిలిన భూమి సరే, ఇప్పుడు వాళ్ళ
వచ్చిల్లా?
బాట వాళ్ళు బాట
అనుభవంలో ఉన్నారు కదా, ఇప్పుడు
ఉన్నాం ఇక్కడ
ఇబ్బంది పడుతున్నారు
వాళ్ళు అడిగేది బాట కదా,
బాటలో ఉన్నాం సార్.
కాబట్టి
వాడతాను
బాట గురించి ఇప్పుడు అక్కడి నుంచి వస్తుందా? అక్కడ ఎన్ని లింకులు ఉందో చూడు బాట, అసలు పట్టా బాట, గవర్నమెంట్ బాట,
సార్.
ఎంజాయర్స్ ఉన్నారు కదా సార్, అది చెప్తున్నారు.
ఎంజాయర్స్ ఉన్నారు కదా,
ఈ ఎంజాయర్కి ఎంత ఉంది, ఆ ఎంజాయర్కి ఎంత ఉంది చూస్తే దాన్ని బట్టి చూస్తే.
అంటే ఆర్ఐ గారు చెప్పేది ఏంటంటే
ఇది చూస్తే దీనికి అర్థం అవుతుంది.
దీనికి వచ్చేస్తుంది.
పోయిన కొన్నప్పుడు ఈ దావ ఉంది, బాట ఉంది. ఇప్పుడు 2 ఎకరాలు కొన్నప్పుడు బాట ఉంది. నేను సంవత్సరం నుంచి ఇదే బాటలోనే తెలుగుదేశం పార్టీ.